Hi friends, welcome back to my channel. This is Sravanthi. ఈరోజు స్పెషల్ అవిసె గింజల కారం పొడి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని బాగా వేయించి తీసి పక్కన పెట్టేద్దాం. అదే కడాయిలో 2 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించి ఇవి కూడా తీసి పక్కన పెట్టేద్దాం. 2 స్పూన్స్ నువ్వులు వేసి చిటపటలాడేలాగా వేయించుకొని తీసేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకొని పక్కన పెట్టి కరివేపాకు గుప్పడంత కరివేపాకు వేసి బాగా కరకరలాడేలాగా వేయించుకోవాలి. ఇలా కరకరలాడేలాగా వేయించినాక వీటిని కూడా తీసేసి ఇందులో కారానికి తగినంత ఎండుమిర్చి 10 నుంచి 15 ఎండుమిర్చి వేసి వేయించి తీసుకోవాలి. ఇవన్నిటిని మనం మిక్సీ పట్టాలండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఎండుమిర్చి అండ్ పప్పు దినుసులు, కరివేపాకు వేసి ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మనం వేయించిన అవిసె గింజలు ఉప్పు వేసి మరోసారి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో వెల్లుల్లి అండ్ చింతపండు వేసి మిక్సీ పట్టుకుంటే కారం పొడి పొడిగా వస్తుందండి. Please like, share and subscribe friends.